నుంచి మన MBA సిరీస్లో భాగంగా కొత్త చాప్టర్ అయిన వర్కింగ్ విత్ your self అనే చాప్టర్లోని విషయాలను డిస్కస్ చేసుకోబోతున్నాం. ముందుగా అక్రస్య అంటే మనకు ఏది చెయ్యాలి అని స్పష్టంగా తెలుసు కానీ మనం చేయలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఉదయం లేవగానే ఇవాళ వర్కౌట్ చేయాలి అని నిర్ణయించుకుంటాం, కానీ పొద్దున్న లేస్తానే ఫోన్ స్క్రోల్ చేస్తూ మొదలు పెడతాం. ఇది మన మైండ్ సెట్కి తక్షణం ఆనందం అంటే ఇన్స్టాంట్ ప్లెజర్ కావాలనే అలవాటు వల్ల జరుగుతుంది. దీన్నే అక్రసియా అంటారు. మన మైండ్కి రెండు కోణాలు ఉంటాయి. ఫ్యూచర్ సెల్ఫ్ అంటే భవిష్యత్తులో విజయవంతమైన మనం, నెక్స్ట్ ప్రజెంట్ సెల్ఫ్ అంటే ఇప్పుడే ఆనందం కోరుకునే మనం. అక్రసియా అంటే ఈ రెండింటికి మధ్యన జరిగే అంతర్మదనం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంటర్ స్టూడెంట్ ఉన్నాడు. ఉదయం లేవగానే ఇవాళకి నాకు టెస్ట్కి ప్రిపేర్ అవుతాను, ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాను అనుకుంటాడు. కానీ ఫోన్ ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ స్క్రోల్ చేస్తూ అలా టైంకి అంతా వేస్ట్ చేస్తాడు. సాయంత్రానికి అతనికి గిల్ట్ ఫీల్ అవుతాడు, ఎందుకు చేస్తానని చెప్పుకొని చేయలేకపోతున్నాను అని బాధపడతాడు. అతను లేజీ కాదు, అక్రస్యలా ఉన్నాడు. మరి దీనికి సొల్యూషన్ ఏమిటి అంటే టూ మినిట్ రూల్. అంటే నువ్వు ఏమనుకుంటున్నావు ఆ పనిని ముందు రెండు నిమిషాలు మొదలుపెట్టు, రెండు నిమిషాలే చేస్తాను అనుకో, తర్వాత once you start body flows. Next remove temptation అంటే ఫోన్ని సైలెంట్లో పెట్టు లేదా స్విచ్ ఆఫ్ చేయి, డిస్ట్రాక్షన్కి దూరంగా ఉండు. రివార్డ్ your self, చిన్న పని చేసినా ఒక చిన్న రివార్డ్ ఇచ్చుకో. Next number two, mono idealism అంటే ఒకే ఆలోచన మీద మనసు నిలబెట్టడం. మన మనసు ఒకేసారి చాలా పనులు చేయగలదనిపిస్తుంది, కానీ నిజానికి అది ఒక్కసారి ఒక పని మీద మాత్రమే పూర్తి దృష్టి పెట్టగలదు. దీన్నే మోనో ఐడియాలిజం అంటారు. ఒకే సమయంలో వాట్సాప్లో రిప్లై ఇవ్వడము, మ్యూజిక్ వింటూ నోట్స్ రాయడము, యూట్యూబ్ చూసి చదవడం, ఇవన్నీ మన దృష్టిని చీల్చేస్తాయి, మన ఎనర్జీని డివైడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏఆర్ రెహమాన్ గారు స్టూడియోలో ఉన్నప్పుడు ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తారు. ఆయన ఒకే పని మీద ఫోకస్ అవుతారు. దాన్నే మోనో ఐడియాలిజం అంటారు. ఆ కాన్సన్ట్రేషన్ వల్లనే ఆయన సంగీతం టైమ్లెస్గా ఉంటుంది. మల్టీ టాస్కింగ్ అనేది ప్రొడక్టివిటీ ఇల్యూషన్. సో మరి దీనికోసం మనం ఏమైనా చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు. ఇప్పుడు నేనే పని చేస్తున్నానో అదే నా ప్రపంచం. ఈ మైండ్ సెట్ని అలవాటు చేసుకో. ట్వంటీ మినిట్స్ ఫుల్ ఫోకస్ పెట్టు, తర్వాత ఒక చిన్న బ్రేక్ తీసుకో. ఇలా చేస్తే రెండు గంటలు చేయాల్సిన పనిని నలభై నిమిషాల్లోనూ పూర్తి చేస్తావు. Next number three, cognitive switching penalty. ఇది మనలో చాలామంది గ్రహించని ఒక నిజం. మనం ఒక పని నుంచి ఇంకో పనికి మారినప్పుడు మన బ్రెయిన్కి మళ్ళీ ఫోకస్లోకి రావడానికి టైం పడుతుంది. అదే కాగ్నిటివ్ స్విచ్చింగ్ పెనాల్టీ. మనకు అనిపిస్తుంది, అరే నేను ముప్పై సెకండ్లు మాత్రమే వాట్సాప్లో రిప్లై ఇచ్చాను అని, కానీ నిజానికి మన ఫోకస్ తిరిగి రావడానికి పదహైదు నుంచి ఇరవై నిమిషాల టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక IT ఉద్యోగి ఒక కోట్ రాస్తున్నాడు. మధ్యలో వాట్సాప్లో టింగ్ అని ఒక నోటిఫికేషన్ వచ్చింది. అతను రిప్లై ఇచ్చాడు. తర్వాత తిరిగి కోడ్లోకి వెళ్ళాలనుకున్నాడు. మైండ్ బ్లాంక్. ఏ లాజిక్ వద్ద ఆపానో, ఏ కోడ్ రాస్తున్నాడో కూడా కొంచెం డైనమాలో పడతాడు. ఫిఫ్టీన్ మినిట్స్ వేస్టెడ్, బట్ మనం దానిని లాస్ అనిపించుకోం. ఇదే పెనాల్టీ. మరి దీనికోసం ఏమైనా టిప్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. నోటిఫికేషన్స్ అన్ని ఆఫ్ చేయి. పొమోడోరో టెక్నిక్ ఫాలో అవ్వు. అంటే ఇరవై ఐదు నిమిషాలు ఫుల్ ఫోకస్గా పనిచేయి, తర్వాత ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకో. Next one thing at a time full complete చేసిన తర్వాతనే మరొక పనికి స్విచ్ అవ్వు. Next number four, four methods of completion. పనుల్ని పూర్తి చేయడం అంటే తప్పనిసరిగా మనమే చేయాలన్న కట్టుబాటు అవసరం లేదు. మన వద్ద ఉన్న ప్రతి పనిని నాలుగు కేటగిరీలో ఉంచుకోవచ్చు. డిలీట్ it, అవసరం లేని పనిని పూర్తిగా తొలగించే. డిలిగేట్ it, ఇతరులకు ఆ పనిని అప్పగించు. డిలే it, సమయం సరిపోకపోతే తర్వాతకి ఆ పనిని వాయిదా వేయి. Do it, ఇది నేను చేయాల్సింది అంటే వెంటనే చేసేయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంటర్ప్రీనర్ ఉదయం తన రోజు ప్లాన్ ఇలా చేసుకుంటాడు. అవసరం లేని వాట్సాప్ గ్రూపులను ఎగ్జిట్ అవుతాడు, డిలీషన్. అకౌంటింగ్ని తన టీంకి ఇస్తాడు, డిలిగేషన్. సోషల్ మీడియా పోస్టింగ్ రాత్రి చేస్తానని నిర్ణయిస్తాడు, డిలే చేశాడు. కస్టమర్కి మీటింగ్ మాత్రం తనే చూస్తాడు, డూయింగ్. సో సో ఇలా చేయడం వల్ల తన పనులను క్లియర్గా స్ట్రెస్ లేకుండా పూర్తి చేయగలిగాడు. సో ప్రతిరోజు ఉదయం ఒక కాగితం మీద రాయి, ఏ పని డిలీట్ చేయాలి, ఏది డిలీట్ డిలిగేట్ చేయాలి, ఏది డిలే చేయాలి, ఏది do it చేయాలి. ఇలా చేస్తే ప్రొడక్టివిటీ ఎక్స్ప్లోడ్ అవుతుంది. Next number five, most important task, అత్యంత ముఖ్యమైన పనులు. ప్రతిరోజు మన లైఫ్కి రియల్గా అంటే నిజంగా మార్పు తెచ్చేది కొన్ని పనులు మాత్రమే, అవునా? వాటినే మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ అంటారు. వాటిని ఐడెంటిఫై చేయగలిగితే వ్యక్తి జీవితంలో క్లారిటీతో ముందుకు వెళ్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మురళి అనే ఒక చిన్న వ్యాపారి ఉన్నాడు. అతను రోజు మొత్తం పది పనులున్నా మొదట అతను రోజుకు ఒక ముఖ్యమైన క్లయింట్తో ఫాలోఅప్ చేయడం అనే పని మొదలుపెట్టాడు. మూడు నెలల్లోనే అతని బిజినెస్ రెట్టింపైంది. ఎందుకంటే అతను మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ గుర్తించాడు. సో ప్రతిరోజు ఉదయాన్నే అడుగు, నేడు ఏ ఒకే ఒక్క పని చేయగలిగితే అది ఏది నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది అని. అదే నీ మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్. మనమంతా రోజు మన మనసుతోనే పనిచేస్తూ ఉంటాం. కానీ మన మనసును అర్థం చేసుకోకపోతే అది మన అడ్డంకిగా మారుతుంది. అక్రసియా అంటే మనను వాయిదా వేయిస్తుంది. మోనో ఐడియాలిజం అని అంటే మన కాన్సన్ట్రేట్ను చేయిస్తుంది. కాగ్నిటివ్ స్విచ్చింగ్ పెనాల్టీ అంటే మన సమయాన్ని దొంగిలిస్తుంది. ఫోర్ మెథడ్స్ ఆఫ్ కంప్లీషన్ అంటే మనకు క్లారిటీని ఇస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ అంటే మన గ్రోత్ దిశలో నడిపిస్తాయి. సో మన మైండ్కు మనకు శత్రువుగా ఉండాలా మిత్రుడుగా అనేది మనం దాన్ని ఎలా ట్రైన్ చేస్తామనే దానిపై ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని తెలుసుకోవాలనుకున్న, బిజినెస్ అండ్ ఎంబీఏ కాన్సెప్ట్ని తెలుసుకోవాలంటే మన chadhuvukundham Randi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.